యవ్వనంలో నీ కొరకు నువ్వు బ్రతికి వృద్ధాప్యంలో నా కొరకు బ్రతుకుతానంటున్నావు. దేవుని కొరకు మనం ఏం చేయలేము. ఆ తర్వాత మన కొరకు ప్రాణం పెట్టిన వాడి కోసం నువ్వు ఏదైనా చేయాలంటే ఇదే మంచి అవకాశం. దేవుడు నిన్ను వాడుకోవాలంటే నీ జీవితంలో 3 లక్షణాలు ఉండాలి. నేను దాన్ని నీకు పరిచయం చేస్తాను. ఒకటి, శిష్యత్వం. శిష్యత్వం అంటే నీకు మనసుకు తోచింది నువ్వు నోటితో బయటికి మాట్లాడడం కాదు. అనుభవ జ్ఞానంతో నీకు నేర్పించిన దాన్ని నువ్వు నేర్చుకుని నేర్చుకున్న బోధ ప్రకారంగా నువ్వు మాట్లాడాలి. దాని పేరు శిష్యత్వం. ఎందుకంటే శిష్యుడే తర్వాత నాయకుడు అవుతాడు. శిష్యునికే పరిశుద్ధాత్ముని స్వరం వినబడుతుంది. చెవిగలవారు ఆత్మ చెప్పుచున్న మాట అన్నాడు. అందరికీ చెవులున్నాయిగా, ఈ చెవులు కాదు, వినే చెవులు. అవి శిష్యునికి మాత్రమే ఉంటాయి. శిష్యత్వం లేనివాడు పిహెచ్డి చేసినా వాడికి దేవుని ఆత్మజ్ఞానం అర్థం కాదు. అక్షరాలను బట్టి అనేకుల్ని అపార్థం చేస్తుంటారు ఈ లోకంలో చాలామంది. ఆత్మదేవుని ఉద్దేశం గుర్తించలేరు. యేసు ప్రభు నేనే శరీరం, నన్ను తినండి, నా శరీరం తిని నా రక్తం తాగండి అని అన్నందుకు ఒక్కసారిగా 60 మంది అపార్థం చేసుకుని ఆయన విడిచిపెట్టి వెళ్ళిపోయారు. ఈ రోజుకి చాలా విషయాలను పరిశీలించడానికి బదులుగా దూషించేవారు ఎక్కువయ్యారు, తృణీకరించేవారు ఎక్కువయ్యారు, అవమానించేవారు ఎక్కువయ్యారు. ఈ లోకంలో అపహాసకులకు, దూషకులకు, అవమానించేవారికి పరిశుద్ధాత్మ దేవుడు అవకాశం ఇవ్వాలనుకోవట్లేదు. తొందరలోనే దేవుడు వారిని చెరిగేయబోతున్నాడు. మనం రెబల్స్గా మారకూడదు. స్పిరిచువల్గా ఉన్నప్పుడు మనం శిష్యులుగానే మారాలి. ఎందుకంటే శక్తితో బలంతో కాదు సంఘంలో దేవుడు సంస్కరణ చేసేది, ఆత్మతోనే దేవుడు సంస్కరణ చేయబోతున్నాడు.